మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ కుండలిని మహావిద్య యోగ సాధన ఆత్మస్వరూపులందరికీ కూడా నా ఆత్మ నమస్కారం. కుండలిని మహావిద్య యోగ సాధన క్లాసులు మన ఆశ్రమమునందు ప్రతి సెకండ్ ప్రతి నెలలో సెకండ్ సాటర్డే నుంచి ఏడు రోజులు కుండలినికి సంబంధించినటువంటి ప్రాణాయామ సాధనలు, మంత్రదీక్ష ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ప్రతి నెల పౌర్ణమికి కూడా ఈ క్లాసులు జరుగుతాయి. ఆసక్తి ఉన్నటువంటి ప్రేక్షకులు, సాధకులు, ఆత్మబంధువులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ సాధన, ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది, ఈ మానవ జన్మకు అర్థము పరమార్థమైనటువంటి గమ్యము జీవన్ముక్తి, మోక్షము, జన్మరాహిత్యం. ఇది పొందాలంటే ఒక్క మానవ జన్మకే అర్హత ఉంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి మనం ఈ మానవ శరీరానికి వచ్చాము. ఎంతో పుణ్యం చేసుకున్న వారికైతేనే ఇలాంటి జన్మ వస్తుంది.
మనకు ఆ భగవంతుడు మనపై కరుణించి ఈ శరీరాన్ని మనకు వచ్చేలా చేసుకున్నాము. మరి అనవసరంగా ఈ శరీరాన్ని పోగొట్టుకుంటే ఈ శరీరం వచ్చినందుకు ఉపయోగమే లేదు. కాబట్టి అందరూ కూడా ఈ శరీరం ఉన్నప్పుడే మన జన్మకు మూలము. ఎందుకు ఈ జన్మకు వచ్చాము ఈ భూమి మీదకి? పశువులు వచ్చాయి, మనము వచ్చాము. కానీ పశువులు ఏం చేస్తున్నాయి? అవి తింటున్నాయి, సంతానం కంటున్నాయి, పడుకుంటున్నాయి. మనమేం చేస్తున్నాము? మనం కూడా అదే చేస్తున్నాం. మరి అందుకు వచ్చిందా ఈ శరీరము? కాదు. జన్మరాహిత్యం అనేది ఒకటి మహత్తరమైన ఈ జన్మానికి అర్థము పరమార్థము. దాన్ని పొందటానికే ఈ మానవ జన్మ వచ్చింది. మరి అలాంటి మహత్తరమైన జన్మ, దుర్లభమైన జన్మ మళ్ళీ ఈ మానవ జన్మ వస్తుందా అంటే చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు. మరి ఇప్పుడు వచ్చింది, ఇప్పుడే ఈ జన్మకు అర్థము పరమార్థము, మోక్షము, ఆ జీవన్ముక్తి, జన్మరాహిత్యాన్ని పొందాలి. ఇదే ఈ శరీరానికి ఒక అర్థము పరమార్థం. అందుకే వచ్చింది ఈ మానవ దేహం. భగవంతుడు ఎక్కడున్నాడు? బయట ఉన్నాడా? లోపల ఉన్నాడా? బయట కనపడుతున్నాడా? లోపల ఉన్నాడు. బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు, అంతటా ఉన్నాడు. కానీ మహానుభావులందరూ కూడా ఆత్మలోనే పరమాత్మను దర్శించండి, పరమాత్మను తెలుసుకోండి, అనుభవించండి, ఆనందించండి అని చాలామంది అంటున్నారు. అది మనం వింటూనే ఉన్నాం. మనలోనికి మనము వెళ్ళాలి. మన నిజస్వరూపమైనటువంటి ఆ ఆత్మను మనము తెలుసుకోవాలి, అందులో మనము ఉండిపోవాలి. ఇదే అందరూ అంటున్నారు. మరి అలా వెళ్ళాలంటే మనము సాధన, మంత్రోపదేశం తీసుకోవాలి. దాన్నే బ్రహ్మోపదేశం కూడా అని అన్నారు. మంత్రదీక్ష తీసుకొని మాంసపిండాన్ని మంత్రపిండముగా మార్చుకొని ప్రాణాయామముల ద్వారా మనసును అదుపులో పెట్టుకొని ఇంద్రియ నిగ్రహ శక్తి గట్టిగా మనము వాటిని మన గుప్పెట్లో పెట్టుకొని అర్షడ్వర్గాలను అదుపులో ఉంచుకొని మన గుణాలను మార్చుకొని ఆహార నియమాలు పాటిస్తూ సాత్విక ఆహారం తీసుకుంటూ అన్ని జీవరాశులను అంటే మమాత్మ సర్వభూతాత్మ అన్నట్లుగా అన్నటి అందు ఉన్నది ఆ ఆత్మస్వరూపమే, ఆ చైతన్య స్వరూపమే, ఆ పరమాత్ముడే. పశుపక్షాదుల్లో, క్రిమికీటకాదుల్లో, మానవ శరీరంలో, భగవంతునిలో అందరిలో కూడా ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మనే మనము తెలుసుకోవాలి. అదే మనం, అంతకు మించి ఇంక వేరే ఏమి లేదు. దాన్ని మనము తెలుసుకొని అందులో మనము హాయిగా ఆనందంగా మమేకమై మన లోపల మనము ఉండాలి. ఇందుకే ఈ శరీరం వచ్చింది. కాబట్టి అందరూ కూడా ప్రతి నెల రెండవ శనివారం నుంచి ఏడు రోజులు మన ఆశ్రమం నందు కుండలినికి సంబంధించినటువంటి యోగ తరగతులు జరుగుతాయి. అలాగే ప్రతి నెల పౌర్ణమికి కూడా మంత్రోపదేశం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కుండలినికి సంబంధించినటువంటి సాధన కూడా నేర్పబడుతుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మరి మరీ వివరించడం జరుగుతుంది. ఈ వీడియో అందరూ కూడా చివరి వరకు చూసి మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన ఆశ్రమము కదిరి దగ్గర ముత్యాల చెరువు, ముత్యాల చెరువు దగ్గర సుబ్బరాయనపల్లి, సుబ్బరాయనపల్లి దొన్నుకోట గ్రామము, నల్లమాడ మండలము, సత్యసాయి జిల్లా. మీరు హైదరాబాద్ నుంచి గుంటూరు, విజయవాడ అక్కడ నుండి వచ్చే వాళ్ళైతే ఫస్ట్ కదిరికి రండి. కదిరికి వచ్చిన తర్వాత కదిరి బస్టాండ్లో హిందూపూర్ వెళ్ళే బస్సు ఎక్కి ముత్యాల చెరువు దిగండి. ముత్యాల చెరువు దిగిన తర్వాత చెరువు కట్ట దాటుకొని సుబ్బరాయనపల్లికి రావాలి. అక్కడే మన ఆశ్రమం ఉంటుంది. ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇక్కడ హాయిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్నానానికి, తినడానికి అన్నిటికీ కూడా ఇక్కడ వ్యవస్థలు ఉన్నాయి. హాయిగా అడవి ప్రాంతంలో ఉంటుంది. ఊరికి కొంచెం దూరంలో ఉంటుంది ఆశ్రమం. అన్ని రకాలుగా హాయిగా సాధన నేర్చుకునే వాళ్ళకు చాలా ఉపయోగంగా ఉంటుంది. అలాగే బెంగళూరు, హిందూపూరు, ఇక్కడ నుండి మైసూరు, ఇక్కడ నుండి వచ్చే వాళ్లకు మీరు కదిరి బస్సు ఎక్కండి. కదిరి బస్సు ఎక్కి కదిరికి ఇంకా ఏడు కిలోమీటర్లు యువతలే ముత్యాల చెరువు దిగండి. ముత్యాల చెరువు దిగి సేమ్ చెరువు కట్ట దాటుకుని సుబ్బరాయనపల్లికి రావాలి. హరి ఓం. మన number eight double five zero eight double one zero three two. లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం.